హేతువు చేత అతడు పోయి దేశంలో అతని ప్రవేశ పెట్టెదను. ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? కాలేబు పూర్ణ మనసుతో దేవుణ్ణి అంగీకరించిన వాడిగా, మెప్పు పొందిన వాడిగా ఉంటూ ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చక్కటి మాట మనకు తెలియపరచబడి ఉన్నది. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో చక్కటి మాట మనకు రాయబడి ఉన్నది. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఆ మార్గంలో ప్రయాణం చేసేవారిగా, యేసు మార్గంలో ప్రయాణం చేసేవారిగా, ఆయన మాటను అంగీకరించేవారిగా మనము ముందుకు కొనసాగాలి. కానీ వెనక్కి కొనసాగేవారిగా మనము ఉండొద్దు. చాలా వరకు మనము వెనకబడిపోతూ ఉంటాము. వెనకబడిపోయేటటువంటి అలవాటు చాలా గొప్పగా ఉంటుంది మనకు. ముందుకు కొనసాగాలంటే కష్టాలు. ఆనాడు వాళ్ళు ఇశ్రాయేలీలు, వారికి మేము మిడతలుగా కనిపిస్తూ ఉన్నాము, వారి దృష్టిలో కూడా అలాగనే కనిపిస్తామని చెప్పి ఎక్కడ తగ్గించుకోవాలనో క్రైస్తవులకు మనకు తెలియదండి. ఎందుకంటే తగ్గించుకోవడము అని అంటే దేవునితో తగ్గించుకోవాలి, దేవుని పనిలో తగ్గించుకోవాలి, ప్రేమలో తగ్గించుకోవాలి, కోపంలో తగ్గించుకోవాలి. తగ్గింపు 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 అంటే దేవుని నీతికి ఏమైనా వ్యతిరేకము కలిగేటటువంటి అభద్ర భావం మనలో ఉంటే వాటి విషయంలో తగ్గించుకోమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. మరి అక్కడ మనం చూసినప్పుడు 13:33లో మనం చూసినప్పుడు ఏం చెప్పబడింది? మేము మిడతల వలె కనిపిస్తూ ఉన్నాం, వారికి కూడా అలాగునే కనిపిస్తున్నాం. అంటే ఈ దాట వేసేటటువంటి మనస్తత్వము ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి విషయాన్ని మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనాన్ని ఆలోచన చేద్దాం. మనుషులకొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. తీర్పు తప్పకుండా జరుగుతుంది. ఆ తీర్పు దినమున మనం నిలిచుంటామా లేదనేటటువంటిది మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. దేవునితో నిలిచి ఉండుట యొక్క ప్రాధాన్యత గురించి ఈ సంఖ్యాకాండం 14:22 నుంచి 24, యోహాను సువార్త 14:6, హెబ్రీ 9:27లో మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు యొక్క గొప్ప పాపం వలనైన శిక్ష గురించి కూడా మనం సంఖ్యాకాండం 14:22 నుంచి 35 వరకు మనం చూస్తే మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. అలాగున్నే నిర్గమకాండం 32వ అధ్యాయంలో కూడా కొన్ని విషయాలను మనము చూద్దాం ప్రియులారా. నిర్గమకాండం 32వ అధ్యాయం.
32వ అధ్యాయంలో మోషే ప్రమేయము లేకయే జనులు నిర్బంధము వలన అహరోను పోత పోసిన దూడను చేయుట, శాసన ఫలకాలు మోషే పగలగొట్టుట, విగ్రహారాధికులు చంపబడుట, జనుల కోసము మోషే ప్రార్థించుట. ఇక్కడ మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము అని చెప్పి అహరోనుతో మాట్లాడిన విషయాలు గుర్తు చేశారు. మరి అలాగనే అహరోను కూడా అలాగనే ఒక దూడను సిద్ధం చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తప్పిపోయేటటువంటి ప్రయత్నమే మానవులుగా మనం అందుకొరకే మనకు శిక్ష వచ్చి ఉన్నది అనేటటువంటిది ఇశ్రాయేలీలందరూ గమనించవలసిందిగా ప్రభునామమున మనవి. ఎందుకంటే ఇస్రాయేలీలు అని అంటే యాకోబు మోసగాడిగా ఉండి ఇంటికి నుంచి బయలుదేరి వెళ్ళాడు, ఇశ్రాయేలుగా తన ఇంటికి చేరాడు. అంటే మారు మనసు పొందినటువంటి ప్రతి వ్యక్తి, క్రైస్తవుడు అనేటటువంటి ప్రతి వ్యక్తి దేవుని మాటకు లోబడి దేవుని చిత్తాన్ని గ్రహించి ఎంబడించేటటువంటి వాడిగా ఉండాలి. అలాగనే తీర్పును గురించినటువంటి దేవుని ప్రకటన గురించి కూడా ఈ 14 అధ్యాయం 22, 23, 28 నుంచి 35 వచనాల వరకు మనం చూసినప్పుడు ఆ లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి. ఆ లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యంలో ఉన్నటువంటి విషయాలను మనము మర్చిపోకుండా జాగ్రత్త కలిగి మనం ఉండాలి. అలాగనే ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి మనకు ఈ యొక్క సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలను, కొన్ని సూచనలను మనము నేర్చుకుందాం. దేవుని వాక్యంలో ఉన్నటువంటి సూచనలను మనం నేర్చుకుందాం. ఆదికాండము 17వ అధ్యాయము 3వ వచనము మరియు 17వ వచనాన్ని చూద్దాం. ఆదికాండము 17వ అధ్యాయము 3వ వచనము మరియు 17వ వచనాన్ని చూద్దాం. 3, 4 కలుసుకొని చదువు. అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన మీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని గనక నీ పేరు అబ్రహాము అనబడును. ఇక్కడ అబ్రహాముకు దేవుడు బాధ్యతలు అప్పచెప్పిండు. అబ్రహాముకు అనేక జనములకు తండ్రిగా ఆయనకు అవకాశం దేవుడు కల్పించి ఉంటున్నాడు. మరి అబ్రహాము ఎందుకు అని అంటే దేవుని మాట విన్నాడు కాబట్టి దేవుడు ఆయనకి ఇచ్చేటటువంటి గొప్ప ఆశీర్వాదాలను అబ్రహాం గారు పొందుకుంటున్నాడు. అలాగనే లేవియ కాండానికి వెళ్దాం ప్రియులారా. లేవియ కాండానికి వెళ్దాం. లేవియ కాండము 9వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చూద్దాం. లేవియ కాండము 9:29, క్షమించండి, 23వ వచనాన్ని చూద్దాం. 23, 24. మోషే అహరోన్లు ప్రత్యక్ష గుడారంలోనికి పోయి వెలపలకు వచ్చి ప్రజలను దీవింపగా యెహోవా మహిమ ప్రజలందరికీ కనబడెను. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను. ప్రజలందరూ దానిని చూచి ఉత్సాహధ్వని చేసి సాగిల పడిరి. ఈ యొక్క 9వ అధ్యాయము లేవియకాండంలో 9వ అధ్యాయంలో ఇవ్వబడినటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా ఆలోచన చేస్తే, తన కొరకు జనుల కొరకు అహరోను పాప పరిహార్థ బలి హోమయాగము, మోషే అహరోన్లు జనులను దీవించుట, యెహోవా సన్నిధిని నుండి అగ్ని బయలుదేరి దహన బలి దహించుట గురించి ఈ లేవియ కాండము మనకు 9వ అధ్యాయము చెప్పబడుతూ ఉంటూ ఉన్నది. మరి సంఖ్యాకాండము 16వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. సంఖ్యాకాండం 16వ అధ్యాయానికి వెళ్దాం. 16వ అధ్యాయం 4వ వచనాన్ని చూద్దాం. 16:4. మోషే ఆ మాట విని సాగిలపడి అటు తర్వాత అతడు కోరాహుతోనూ వాని సమాజంతోనూ ఇట్లా అనెను, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధికి రానిచ్చును. ఆయన తాను ఏర్పరచుకొనిన వానిని తన యొద్దకు చేర్చుకొనును. ఎవరో తేలిపేటటువంటి సమయం వస్తుంది, కాబట్టి దేవుడు చూసుకుంటాడని చెప్పి మోషే గారు గుర్తు చేస్తూ ఉన్నారు. 22వ వచనాన్ని, వారు సాగిలపడి సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా, ఈ ఒక్కడు పాపము చేసినందున ఈ సమస్త సమాజం మీద నీవు కోపపడుదువా అని వేడుకొనిరి. వేడుకున్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. వేడుకోవడం చాలా మంచిదే, కానీ అది తడువు చేయకుండా వేడుకోవడము చాలా ప్రాముఖ్యము. తప్పు తెలిసిన వెంటనే వేడుకోవడం చాలా ప్రాముఖ్యము. 45వ వచనాన్ని కూడా చూద్దాం. క్షణంలో నేను వారిని నశింపజేయుదునని మోషేకు సెలవీయగా వారు సాగిలపడిరి.
అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపం వేసి వేగముగా సమాజం వద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయచిత్తము చేయుము. ఎందుకంటే దేవుని కోపాన్ని క్షమాపణ కోరుకోవడానికి, విన్నపము చేయడానికి మరి మోషే గారు తన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అలాగనే సంఖ్యాకాండం 20వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అప్పుడు మోషే అహరోన్లు సమాజము ఎదుట నుండి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారములోనికి వెళ్ళి సాగిలపడగా యెహోవా మహిమ వారికి కనబడెను. ఎప్పుడైతే మనం సాగిల పడతామో యెహోవా మహిమ మోషే గారికి అహరోన్లకు కనిపించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగనే యెహోషువ గ్రంథము 5వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 14వ వచనాన్ని చూద్దాం. 5:14. అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాననెను. యెహోషువ నేల మటుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను. అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షకులను తీసివేయుమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగూ చేసెను. పరిశుద్ధమైనటువంటి స్థలంలో ఆ పాదరక్షకములు తీసివేయమని చెప్పి సెలవీయగా అలాగూ చేసెను. చెప్పిన దాన్ని కాలేబు గారు చేస్తూ ఉన్నారు, చెప్పిన దాన్ని యెహోషువ గారు చేస్తూ ఉన్నారు. 7వ వచనాన్ని చూద్దాం. 7వ వచనాన్ని చూద్దాం. 5:7, యెహోషువ 5:7. ఆయన వారికి ప్రతిగా పుట్టించిన వారి కుమారులు సున్నతి పొంది ఉండలేదు గనక వారికి సున్నతి చేయించెను. ఏలయనగా మార్గమున వారికి సున్నతి జరగలేదు. మార్గమున వారికి సున్నతి జరగలేదు. మరి 6వ వచనాన్ని కూడా చూద్దాం. యెహోవా మనకు ఏ దేశమును ఇచ్చేదనని వారి పితరులతో ప్రమాణం చేసెనో పాలు తేనెలు ప్రవహించు ఆ దేశమును తాను వారికి చూపింపనని యెహోవా ప్రమాణం చేసి ఉండెను గనుక ఐగుప్తులో నుండి వచ్చిన ఆ యోధులందరూ యెహోవా మాట వినకపోయినందున వారు నశించు వరకు ఇశ్రాయేలీలు 40 సంవత్సరముల అరణ్యంలో సంచరించుచు వచ్చిరి. దేవుని మాట విననందుకు 40 సంవత్సరములు సంచరిస్తూ వచ్చి ఉంటూ ఉన్నారు. కీర్తనలు 121, కీర్తనలు 121.
కీర్తనలు 121 5-6 వచనాన్ని చూద్దాం. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. మరి కాపాడడానికి దేవుడు తన ప్రణాళిక చొప్పున ఇశ్రాయేలీలకు అవకాశాన్ని కల్పించినప్పటికీ ఇశ్రాయేలీలు తప్పిపోయేటటువంటి మార్గంలోనే ఎక్కువ ఆలోచన చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యం. అవును ప్రియులారా, దేవుడు తోడై ఉండే దేవుడు. దేవుణ్ణి కాదనుకునేటటువంటి ప్రజలుగా మనం ఉంటూ ఉన్నాం. అందుకనే దేవునికి కోపం వచ్చింది. ఆ కోపం వలన తానిచ్చినటువంటి మాటను కూడా తాను మరి ఇద్దరికి కొంతమందికి మాత్రమే అవకాశం కల్పించి ఉంటూ ఉన్నాడు దేవుడు. అలాగనే యెషయా 30వ అధ్యాయము 2-3 వచనాన్ని చూద్దాం. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును, ఐగుప్తు నీడను శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. అంటే ఫరో మాటకు మీరు గౌరవిస్తూ ఉంటున్నారు, కానీ అది ఒకరోజు అవమానం కలుగుతుంది మీకు అనేటటువంటి విషయాన్ని లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 32వ అధ్యాయానికి వెళ్దాం. యెషయా 32వ అధ్యాయము మరి 2వ వచనాన్ని చూద్దాం. మనుషుడు గాలికి మరుగైన చోటు వలెనే, గాలివానకు చాటైన చోటు వలెనే ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. మరి ఆ బండ క్రీస్తు, నీడగా ఉండేటటువంటి క్రీస్తును దేవుని మాటను వినక మరి శిక్షను తెచ్చుకుంటూ ఉన్నారు ప్రజలు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి మన ఉద్దేశాలు, మన ఆలోచనలు ఇవి కరెక్టు కదా అనుకుంటాం, కానీ అవి కరెక్ట్ కావు. మీ తలంపులు నా తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడి ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, యోనా 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం. యోనా 4వ అధ్యాయం 6వ వచనాన్ని చూద్దాం. దేవుడైన యెహోవా సొర చెట్టొక్కటి ఏర్పరచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ సొర చెట్టును చూచి యోనా బహు సంతోషించెను. మరి యోనాకు నీడ అవసరమైనటువంటి విషయాన్ని దేవునికి తెలుసు. సొర చెట్టును పుట్టించి మరి యోనాకు నీడనిస్తే యోనా చాలా సంతోషపడిన విషయాన్ని మనము జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆదికాండానికి వెళ్దాము. 31వ అధ్యాయము, ఆదికాండం 31వ అధ్యాయము 7వ వచనం చూద్దాం. 31 7వ వచనం. మీ తండ్రి నన్ను మోసపుచ్చి 10 మార్లు నా జీతం మార్చెను, అయినను దేవుడు అతని నాకు హాని చెయ్యనీయలేదు. ఎందుకు ఈ మాట గుర్తు చేస్తుంది? మానవులమైనటువంటి మనము మోసపుచ్చడానికే ఉంటున్నాం. యాకోబు చెప్తూ ఉన్నాడు, మీ తండ్రి నన్ను మోసగించాడని చెప్పి. మరి మానవులైనటువంటి మనము దేవుణ్ణి మోసపుస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి జాగ్రత్త కలిగి మనము ఉండాలి. 41వ వచనాన్ని చూద్దాం. 41, ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము 14 ఏండ్లు, నీ మంద నిమిత్తము 6 ఏండ్లు నీకు కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము 10 మార్లు మార్చితివి. అయినను లాబాను గారు ఏం చేసిండ్రు? 10 మార్లు తన జీతాన్ని మార్చిండు. 20 సంవత్సరాలు ఉన్నప్పటికి కూడా ఆ లాబానుకు మరి అల్లుని మీద ప్రేమ పుట్టలేదు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. కానీ దేవుడు ప్రేమామయుడై ఉంటున్నాడు. దేవుడు మనకు సహాయం చేయగలిగినటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి దేవుని మాటను వినకపోతే మనము నష్టపోతాము, కష్టపడతాము అనే విషయాన్ని దేవుని వాక్యం మనకు చాలా క్లుప్తంగా తెలియపరుస్తూ వస్తూ ఉన్నది. కాబట్టి ఆనాడు ఇశ్రాయేలీలకు జరిగినటువంటి సమస్య ఈనాడు క్రైస్తవులమైనటువంటి మనము కూడా జాగ్రత్త పడకపోతే మరి మనము నష్టపోతాము, దేవుని చిత్తము జరిగించని వారిగా మిలిగిపోతాము అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే ప్రియమైనటువంటి వాళ్ళారా, యోబు గ్రంథము 19వ అధ్యాయము 3వ వచనాన్ని కూడా చూద్దాం. యోబు 19:3, ఇందులో చెప్పబడే మాటను మనం చూద్దాం. 10 మార్లు మీరు నన్ను నిందించితిరి, సిగ్గులేక మీరు నన్ను బాధించెదరు.
అయినను నేను తప్పు చేసిన యెడల నా తప్పు నా మీదికే వచ్చును కదా. అంటే ఎంత నమ్మకంగా యోబు గారు దేవుని పట్ల ఉంటూ ఉన్నారనేటటువంటిది లేఖనం గుర్తు చేస్తూ ఉన్నది. యెహోషువ 14వ అధ్యాయంలో 6 నుంచి 14 వరకు చూస్తే కాలేబు గురించినటువంటి విషయాలను చాలా చక్కగా దేవుని వాక్యం రాయబడి ఉన్నది. న్యాయాధిపతులు 1:10 నుంచి మొదటి అధ్యాయం 10 నుంచి 15 వరకు మనం ఆలోచన చేస్తే అక్కడ దేవుని మాటలు గొప్పగా మనకు ఉంచబడి ఉంటున్నాయి. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16లో చెప్పబడినట్టుగా మనము ఒకని పాపాలు ఒకనితో ఒప్పుకొని జాగ్రత్త కలిగి దేవుని యందు మనము భయభక్తి కలిగి ఉండాలి. మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలం గలదై ఉండును. కాబట్టి మన జీవితంలో దేవుని యందు మనపూర్వకంగా ఉందాము. ప్రార్థన చేసుకుందాం. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. నిన్నటి దినాన 13వ అధ్యాయాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాము, నెమరేసుకున్నాము. ఈరోజు సంఖ్యాకాండం 14వ అధ్యాయంలో ఉన్నటువంటి వచన భాగాలను, మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలు, న్యాయాధిపతులు, యెహోషువ నైనా, అలాగునే సంఖ్యాకాండము, లేవియాకాండము, నిర్గమకాండము, ఈరోజు మరి మేము యాకోబు పత్రిక ద్వారా, ఫిలిప్పీ పత్రిక ద్వారా అనేకమైనటువంటి విషయాలను మేము జ్ఞాపకం చేసుకొని నేర్చుకుంటున్నాము. వచ్చే శిక్ష నుంచి తప్పించుకోవడానికి, రక్షణ కలిగించే క్రీస్తు వైపు ముందుకు కొనసాగడానికి, మీ మార్గంలోనైనా ముందుకు కొనసాగడానికి సహాయం చేయండి. వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ 271 మంది సబ్స్క్రైబ్ చేసుకొని దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదర కుటుంబాలను, వారి అక్కర్లను, అవసరతలను బట్టి నైనా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు దయగలిగినటువంటి వారై ఉన్నారు. మేము అడగక ముందే అక్కర తీర్చగలిగినటువంటి వారిగా ఉంటున్నారు. యోనాకు నైనా నీడ లేదని చెప్పి సొర చెట్టును పుట్టించి నీడను మీరు నీడగా మీరు మార్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా జీవితంలో నైనా తప్పిన ప్రతి విషయాన్ని దయతో కనికరించి క్షమించి, ఆనాడు ఇశ్రాయేలీలకు ఏ విధంగా అయితే శిక్షలు వచ్చాయో నైనా మా మీద అలాంటి శిక్షలు మాకు రాకుండగా, సంహరింపబడకుండగా మీ యందు నమ్మకమైనటువంటి జీవితం కొనసాగించడానికి కృప చూపించి సహాయం చేయమని, మీరు అబ్రహామును ఆశీర్వదించినట్టుగా, కాలేబును ఆశీర్వదించినట్టుగా, యెహోషువను ఆశీర్వదించినట్టుగా నైనా మా జీవితాలను కూడా మీరు ఆశీర్వదించి మీకు మహిమకరంగా నైనా మా జీవితాన్ని ముందుంచి నడిపించుకోవడానికి మీ ప్రణాళిక చొప్పున మమ్మల్ని ఉపయోగించుకోమని, వాడుకోమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.